హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు రాయలసీమ ఫేమస్ బొరుగుల ఉగ్గాని చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. 5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏ పిండి లేకపోయినా, దోశ పిండి, అట్లు పిండి, ఏ పిండి లేకపోయినా కూడా మరమరాలు ఉంటే చాలండి. బొరుగుల ఉగ్గాని ఐదే ఐదు నిమిషాల్లో చేసేయచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే మనము బొరుగుల్ని బాగా వాష్ చేసుకుందామండి. చూడండి, చక్కగా కడిగేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి ఈ బొరుగుల ఉగ్గాని. చూడండి, ఒక 5 నిమిషాల పాటు చక్కగా నానబెట్టేసుకుందాము. అవి ఎంత నానితే అంత టేస్టీగా ఉంటాయండి. మెత్తగా పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, తర్వాత పుట్నాల పొడి రెడీ చేసేసుకుందామండి. దాంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పుట్నాలను తీసేసుకుందాము. 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకోండి. కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకుందాము. మరీ బరకగా కాకుండా మెత్తగా పట్టుకోండి. చక్కగా చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందాము. తాలింపు గింజల్ని వేసేసుకుందాము. చూడండి, తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేయండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత చూడండి, తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత చాలా చాలా బాగుంటుందండి ఇది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. తర్వాత పుట్నాల పొడి వేసేద్దాము. పుట్నాల పొడి వేసిన తర్వాత బొరుగులను కూడా వేసేసుకుందాము. చూడండి, బొరుగులను కూడా వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. చాలా చాలా ఈజీ పద్ధతిలో నేర్పిస్తానండి బొరుగుల ఉగ్గాని. రాయలసీమ స్పెషల్ అండి. చాలా చాలా టేస్టీగా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి. చూడండి, మన బొరుగుల ఉగ్గాని అయితే రెడీ అయిపోతుంది. చక్కగా కలిపేసుకుందాము.
చాలా చాలా టేస్టీగా ఉండే బొరుగుల ఉగ్గాని రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పిల్లలకి పెట్టేద్దామండి. స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు, పొద్దున్నే టిఫిన్ కింద అయినా తినేసేయచ్చండి. పెద్దవాళ్ళు అయితే చక్కగా తినేస్తారు, మెత్తగా ఉంటాయండి. పిల్లలకి పెద్దలకి పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.